గ్యాలరీ 3 మొత్తం maharajaranjeetsingh ప్రధాన విషయాలు అయితే ఉంటాయి. ఆయన పాత్ర పంజాబ్ యుద్ధ సంస్కృతిలో ఎలా ఉందనేది అయితే చూడొచ్చు. ఆయన 1808లో పంజాబ్ యొక్క మహారాజుగా అయితే అవతరించారంట. పంజాబ్లోని సమ్మిళిత సిక్కు సామ్రాజ్యాన్ని అయితే స్థాపించారని ఇక్కడ, అంటే చాలా చిన్న చిన్న మిసల్స్ ఏకం చేశారని, ఈ మనకి రాజ్యాలన్నింటినీ ఏకం ఎలా చేశారు ఇక్కడ మిసిల్స్ అంటారు, వాటిని ఏకం చేశారు. అలాగే 1799లో లాహోర్ పట్టణాన్ని ఆక్రమించి ఆయన అదే రాజధానిగా మార్చి అక్కడి నుంచి అయితే తన పరిపాలన అయితే కొనసాగించారంట. ఈయన కాలంలో హిందూ, ముస్లిం, సిక్కు భక్తుల్ని సమానంగా చూసేవారు, సమానంగా గౌరవించారని కూడా చెప్తారు ఇక్కడ ప్రజలు. ఆయన సైన్యం యూరోపియన్ శైలి ప్రకారం పునః ఆధీకరణ అయితే చేశారంట. అంటే ఫ్రెంచ్ అండ్ ఇటాలియన్ అధికారులు, సలహాదారులు అయితే కొంతమంది పనిచేయడం వల్ల ఆ యొక్క ఆయుధాలను మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను, అలాంటి యొక్క ఆయుధాలను అయితే రూపొందించారంట ఈయన. ఈయన ఏంటంటే సిక్కులు, హిందువులు మరియు ముస్లింలు ఒకే పరిపాలనలో కలిపారంట. యుద్ధ సంస్కృతిలో మత సామరస్యాన్ని అయితే ప్రోత్సహించారు. ఈయన కాలంలోనే డైమండ్, కోహినూర్ డైమండ్ ఏదైతే ఉందో అవి చూడండి, ఏ ఏ కాలంలో ఎవరెవరి దగ్గరకైతే వెళ్ళి చివరాఖరికి బ్రిటిషర్స్ దగ్గర కలిసిందో క్లియర్గా మీకు ఈ వీడియోలో అయితే కనిపిస్తుంది. ఏ ఏ ఏ ఏ రాజుల దగ్గరికి వెళ్ళి చివరాఖరికి వెళ్ళి బ్రిటిష్ రాణి క్రౌన్లో అయితే ఉంది. ఇంకోటి 1936 it became part of crown jewels and remain in the mode as on date. అక్కడే ఉంది. దాన్ని మనం తెచ్చుకోలేము, ఎలాగో వాళ్ళు దొబ్బేశారని చెప్పొచ్చు డైరెక్ట్గానే, ఎందుకంటే వాళ్ళు దొంగిలించారు మన దగ్గర నుంచి ఆ కోహినూర్ వజ్రాన్ని అని చెప్పొచ్చు. సరే, మ్యాటర్లోకి వెళ్తే ఈయన ఏంటంటే సైన్యంలో క్రమశిక్షణకు అత్యంత ప్రాముఖ్యత ఇచ్చారని ఈయన యొక్క పీరియడ్ని బాగా చెప్పుకుంటారు, బాగా గుర్తించుకుంటారు ఇక్కడ సిక్ ప్రజలు. పంజాబ్ యొక్క సింహం ఈయన్ని అంటారన్నమాట. అంటే షేరే పంజాబ్ అని ఈయన్ని పిలుస్తారు. ఈయన ఏంటంటే ఆయన ముఖ్యమైన యుద్ధాలు లేదంటే ఆ ఆయుధాల అభివృద్ధిలో పంజాబ్ సంస్కృతిలో చాలా ఒక పెనుమార్పే వచ్చిందని చెప్పొచ్చు. అంటే ఒక ఫేజు సడన్గా మారిందంట. అంటే అప్పటి వరకు కత్తులు, కటారాలు ఇలాంటివన్నీ యూజ్ చేసి, బల్లాలు ఇవన్నీ యూజ్ చేసి యుద్ధం చేస్తే ఈయన సడన్గా పంజాబ్ సంస్కృతిలో ఫారెన్ అంటే మన విదేశీ వెపన్స్ అయితే యూజ్ చేయడం అయితే మొదలుపెట్టారని ఇక్కడ ప్రజలు అయితే అంటారు. కాకపోతే ఈయన కూడా ఫైనల్గా అయితే ఓడిపోవాల్సి వచ్చింది. ఎందుకంటే చాలా రాజ్యాలు ఇక్కడ చివరికి బ్రిటిషర్స్ వశం కావడంతో వాళ్ళ వైపు చేరడంతో ఈయన కూడా ఓడిపోవాల్సి వచ్చింది. కానీ ఈయన బాగా ఈయన పేరు మీద రంజిత్ సింగ్ పేరు మీద అయితే గారి పేరు మీద అయితే చాలా ఊర్లో వీధులు కానీ విగ్రహాలు కానీ అయితే ఇక్కడ చాలానే ఉంటాయి. సో ఇదేంటి ఈయన చరిత్ర. ఇక్కడైతే నిజంగా చాలా బాగా చూపించారు ఈ ఏమేం బ్యాటిల్స్ ఎప్పుడెప్పుడు ఎలా జరిగినాయి అనేది, బ్రిటిషర్స్ వచ్చిన కాలం నుంచి పంజాబ్లో ఎలా మార్పులు అయితే వచ్చాయి అనేది కొంచెం చాలా నీట్గా చక్కగా అయితే చూపించారు.
ఎవరన్నా అమృత్సర్ వచ్చిన వాళ్ళు కంపల్సరీగా ఇదైతే ఈ మ్యూజియం అయితే మీరు పార్టీషన్ మ్యూజియంతో పాటు ఈ మ్యూజియం కూడా మీరు సందర్శిస్తే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. కాకపోతే ఇది 3 to 4 hour, 3 hours minimum 2 hours అయితే పడుతుంది. మీ ఇష్టం, ఇంకా మీరు వ్లాగులు చేయాలనుకున్నా లేదంటే వీడియోలు చేయాలనుకుంటే 3 అవర్స్ పడుతుంది. ఫ్యామిలీతో అయితే 3 అవర్స్ పడుతుంది, ఎందుకంటే కొంచెం అటు ఇటు తిరగాలి కాబట్టి ఎక్కువసేపు కొంతమంది చూస్తారు. నెక్స్ట్ గ్యాలరీ 5లోకి వెళ్ళిపోదాం నెక్స్ట్ వీడియోలో.